శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ నెలలో ఈ ఐదు రాశులకు వద్దన్న అదృష్టం వెంట నడుస్తుంది. ఏం చేసినా ఎందులోనూ తిరిగే ఉండదు. ఆ రాశుల వారిని గురించి, వారికి కలగబోతున్న అంతటి అదృష్టయోగం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఈసారి సెప్టెంబర్లో మూడు గ్రహాలు రాశి మారనున్నాయి. సెప్టెంబర్ పదిహేడున సూర్యుడు సింహరాశి నుంచి కన్యా రాశిలోకి వెళ్తాడు. గ్రహాలకు అధిపతి అయిన బుధుడు సెప్టెంబర్ పదిన తిరోగమనంలోకి వెళ్తాడు. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై నాలుగున శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. అదే సమయంలో సెప్టెంబర్ పదిహేనున శుక్రుడు సింహరాశిలో ఉంటాడు. ఈ మూడు గ్రహాల స్థానం మారడం వల్ల కొన్ని రాశుల వారికి వృత్తి, వ్యాపార, ధనపరంగా విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఈసారి గ్రహాల మార్పు వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రాశుల వారి వ్యక్తిగత జీవితంలో చాలా సానుకూల మార్పులు ఉండవచ్చు. వారు ఆర్థికంగా బలపడతారు. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. గ్రహాల స్థితి మార్పు వృషభ రాశి వారిపై సానుకూల ప్రభావం చూపుతుంది. వృత్తి జీవితంలో లాభపడతారు. అంటే ఆఫీస్లోని సీనియర్ల నుండి మీకు చాలా మద్దతు లభిస్తుంది. సొంతంగా వ్యాపారం చేసేవారు కూడా జీవితంలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులలో మీ హోదా పెరుగుతుంది. ప్రస్తుతం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈ నెలలో మంచి ఫలితాలు పొందవచ్చు. కుటుంబ జీవితం గురించి మాట్లాడుతూ ఈ సమయంలో మీ తోబుట్టువుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సెప్టెంబర్ నెలంతా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అందులో రెండవది మిథున రాశి. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. వృత్తి జీవితం కూడా ప్రకాశిస్తుంది. ఈ నెలలో మీరు మీ ప్రమోషన్కు సంబంధించిన వార్తలను కూడా పొందవచ్చు. మీ ఒత్తిడి తగ్గుతుంది. ఈ సమయంలో అదృష్టం వ్యాపారంతో సంబంధం ఉన్నవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. విద్య గురించి చెప్పాలంటే ఈ సమయంలో చదువుకునే వ్యక్తులు కొంత హానిని అనుభవించవచ్చు. ఈ సమయంలో పిల్లల దృష్టి చదువుల వైపు మళ్ళుతుంది. కుటుంబ పరంగా మీరు ఈ సమయంలో కొన్ని హెచ్చు తగ్గులు ఎదుర్కోవచ్చు. వివాదాలను పెంచే బంధువుల వారికి దూరంగా ఉండడం మంచిది. ఈ నెలలో మీ ఆరోగ్యం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. అందులో మూడవది కర్కాటక రాశి. కెరియర్ గురించి మాట్లాడుతూ ఈ నెల మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీరు ప్రతిదానిలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు తమ సంస్థను వృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులు విద్యాపరంగా లాభపడతారు, విజయం సాధిస్తారు. ఈ సమయంలో అతని కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. మీరు ప్రతి విషయంలో కుటుంబ మద్దతు పొందుతారు. ప్రేమ, వివాహం విషయానికి వస్తే ప్రజలు సెప్టెంబర్లో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఆర్థిక విషయాల గురించి మాట్లాడుతూ ఈ సమయంలో మీరు ఎక్కడి నుండైనా ఆగిపోయిన డబ్బును తిరిగి పొందవచ్చు. మీరు ప్రయోజనాలను పొందవచ్చు.
ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందులో నాలుగవది కుంభరాశి. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెల సంపద, శ్రేయస్సు పరంగా చాలా ప్రత్యేకమైనది. ఈ సమయంలో అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రతి విషయంలో విజయం సాధిస్తారు. వ్యాపారులకు కూడా ఈ సమయంలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ సమయం మీ కంపెనీకి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా ఉన్నత చదువులు చదవాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల మీ అంచనాలను నెరవేర్చుకోవచ్చు. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఈ సమయంలో మీ భాగస్వామి మీకు చాలా దగ్గరగా ఉంటారు. మీరు కలిసి ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఈ నెలలో మీ మనసు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ నెల డబ్బు పరంగా చాలా అదృష్టవంతులు. అందులో ఐదవది మీనరాశి. మీనరాశి వారు ఈ నెలలో చాలా అదృష్టవంతులు. కెరియర్ పరంగా లాభపడే సమయం ఇది. మీరు పనిచేసే చోట మీ స్థానం బాగుంటుంది. మీరు ఈ సమయంలో అనేక ఇతర సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. విద్య పరంగా మీరు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఈ సమయం చాలా బాగుంటుంది. మీ కుటుంబంలో పరస్పర సంబంధాలు మంచిగా ఉంటాయి. వివాహం, ప్రేమ పరంగా ఈ సమయం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మొత్తానికి మీనరాశి వారికి ఈ మాసం బాగానే ఉంటుందని చెప్పొచ్చు.